మద్యం దిన మార్తాండునిలా విచ్చేసినటువంటి pawan kalyan గారికి మనందరి తరపున కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. ఇక్కడ ఈ ప్రాంతంలో దివీస్ పరిశ్రమ కాలుష్య కారకమని మనందరి తరపున కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. ఇక్కడ ఈ ప్రాంతంలో దివీస్ పరిశ్రమ కాలుష్య కారకమని అది ఇక్కడ ఏర్పాటు చేస్తే స్థానికంగా ఉన్నటువంటి మత్స్యకారులకి, దళిత వర్గాల వారికి, అదేవిధంగా వెనకబడిన వర్గాల వారికి జీవనోపాధికి భంగం వాటిల్లుతుందని, అందువల్ల మాకు ఈ దివీస్ పరిశ్రమ వద్దు అనేటువంటి మాటతోటి స్థానికంగా ఉన్నటువంటి వేలాది మంది ప్రజలు గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనూ ఇవాల్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనూ కూడా పోరాడుతున్నటువంటి నేపథ్యాన్ని ఒక్కసారి అధ్యక్షుల వారికి మనవి చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా గతంలో ప్రతిపక్ష నాయకుడు, ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ గతంలో ఒక పర్యటన చేసి ఈ ప్రజలందరికీ అభయమిస్తూ ఒక్క మాట చెప్పాడు ఆయన, దివీస్ పరిశ్రమ ఇక్కడ రావటానికి వీల్లేదు, ఒకవేళ పెడితే మేము అధికారంలోకి వచ్చిన వెంటనే దాన్ని బంగాళాఖాతంలో కలిపేస్తానని ఉత్తర కుమార ప్రగల్భాలు పలికినటువంటి ఈ ముఖ్యమంత్రి ఇవాళ అధికారంలోకి రాగానే కాసుల కోసం, ధనం కోసం, కమిషన్ కోసం దివీస్ పరిశ్రమని ఇక్కడ ఏర్పాటు చేయడానికి చేస్తున్న ప్రయత్నాన్ని మనందరం కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అధికారంలోకి రాకముందు జనం, అధికారంలోకి వచ్చిన తర్వాత ధనం అనేటువంటి మాటతోటి ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఇదే అన్యాయం, ఈ రకంగా చేస్తే ఎలాగనేటువంటి మాటతోటి మహిళామ తల్లులు అంబేద్కర్ విగ్రహ సాక్షిగా మహిళామ తల్లులు అడుగుతూ ఉంటే పోలీసులను ఉసికల్పి వారి ఉక్కు పాదంతో వారందరినీ కూడా అణచివేసి వారందరినీ చుట్టుపట్టుకుని ఈడ్చి వ్యవస్థలను చేసేటువంటి దుష్ట కార్యక్రమానికి తెగబడినటువంటి ఈ ప్రభుత్వం అంతటితో ఆగకుండా యువకులు రమారమి 33 మంది అంబేద్కర్ మహాశయుడికి దండ వేసి తమ వేదనని విన్నవించుకుంటా ఉంటే వారిని హింసించి కొట్టి బయటికి లాగి అంబేద్కర్ మహాశయుని మెళ్ళో వేసినటువంటి పూలమాలలు కూడా తుంచి వారి మీద కేసులు పెట్టి రిమాండ్కి పంపినటువంటి నేపథ్యంలో ఇవాళ ప్రజలందరూ తిరుగుబాటు చేస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం దుష్ట ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మాకొద్దు, ఈ దివీస్ పరిశ్రమ మాకొద్దు అనేటువంటి మాట స్పష్టంగా చెబుతా ఉంటే ఒక 10 రోజుల క్రితం రాజకీయ వ్యవహారాల కమిటీ అధ్యక్షులు నాదెండ్ల మనోహర్ గారు ఈ ప్రాంతంలో పర్యటనకు వచ్చారు. వచ్చినప్పుడు ఈ మహిళా తల్లుల యొక్క గాథలు విన్నారు, కన్నీటి గాథలు విన్నారు. ఆ రోజు ఆయన స్పష్టంగా చెప్పారు, ఈ దివీస్ పరిశ్రమని వెంటనే ఇక్కడ ఆపకపోతే 10 రోజుల్లో మీరు అధికారికమైనటువంటి నిర్ణయం తీసుకోకపోతే pawan kalyan గారే సాక్షాత్తు వచ్చి ఈ ప్రజలకు బాధగా నిలబడతారనేటువంటి మాట ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ గుడ్డి ప్రభుత్వం, మొద్దు నిద్రపోతున్నటువంటి ఈ ప్రభుత్వం ఏ రకంగానూ కూడా ఇతరమైనటువంటి వ్యాఖ్యలు తప్పితే ఇక్కడ స్పష్టమైన ఆదేశాలు ఇవ్వనటువంటి నేపథ్యంలో pawan kalyan గారు సాక్షాత్తు రంగంలోకి దిగటానికి ప్రయత్నించినప్పుడు 3 రోజుల పాటు మాకు ఎస్పీ గారు చెప్పారు, మీకు అనుమతులు ఇచ్చావు, కొనసాగండి, చేసుకోండి సభ చెప్పి చిట్ట చివరి నిమిషంలో 11th అవర్లో ఈ సభకు అనుమతి లేదని చెప్తే అక్కడి నుంచి pawan kalyan గారు ఒకే ఒక్క మాట చెప్పారు, ఏది ఏమైనా మిన్ను విరిగి మీద పడ్డ నేను వచ్చి తీరతాను, రేపొద్దున్న రాజమండ్రి ఎయిర్పోర్ట్ వస్తాననేటువంటి స్పష్టమైనటువంటి తాకీదు పంపితే వెన్నులో వణుకుపుట్టినటువంటి ఈ ప్రభుత్వం, ఈ జనసేనాని యొక్క వ్యాఖ్యల పట్ల భయం పట్టుకున్నటువంటి ఈ ప్రభుత్వం చివరికి చేసేదేమీ లేక ఏదైనా చేస్తే ప్రజాగ్రహంలో కొట్టుకుపోతారనేటువంటి భయంతో అనుమతి ఇచ్చినటువంటి నేపథ్యాన్ని ఒక్కసారి గుర్తు చేస్తున్నారు. ఒకే ఒక్క మాట చెప్తాను, ప్యాకేజీ ప్యాకేజీ గురించి మాట్లాడుతున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ఒక్కటే మనవి చేస్తున్నా. ఆ రోజు తెలుగుదేశం పార్టీ హయాంలో మీరు ఇక్కడ దివీస్ పరిశ్రమ వద్దన్నారు. ఇవాళ ఏ ప్యాకేజీ తీసుకుని మీరు ఇక్కడ దివీస్ పరిశ్రమని ఏర్పాటు చేయడానికి ముందుకొస్తున్నారని అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ప్యాకేజీ స్టార్ ఎవరైనా ఉంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే అనేటువంటి మాటని స్పష్టంగా చెబుతూ ఈ ఉద్యమాన్ని ఆపుదామని చూస్తున్నారు. అరచ.